హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల పాత్ర అయితే కీలకంగా అయితే మారిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో అమలులో అయితే కీలక పాత్ర అయితే పోషించేటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని చెప్పి సిపిఐ రాష్ట్ర సహాయక కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు అయితే కోరారండి. అయితే శనివారం ప్రెస్ క్లబ్లో నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సచివాలయాల్లో సుమారు 1,20,000 మంది పనిచేస్తున్నారని, వీరందరికీ కూడా పదోన్నతులు మరియు కేంద్రాల్లో సదుపాయాలపై ఒక స్పష్టమైన నిబంధనలు ఇప్పటికీ ఏర్పడలేదని అయితే చెప్పారండి. ఒక్కో అసిస్టెంట్కు ముగ్గురు నలుగురు బాస్లు ఉన్నారని అయితే చెప్పారు. ముఖ్యంగా సచివాలయానికి సంబంధించి సక్రమంగా పనిచేయాల్సిన అవసరం లేకుండా ఉందన్నారు. 19 విభాగాల్లో 15,000 సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి జాబ్ చార్టు, అర్హులకు పదోన్నతులు అదేవిధంగా కల్పించాలని అయితే వారు కోరారు. వారికి పదోన్నతులు కల్పించాల్సిన ఉన్నా కూడా స్పష్టమైన నిబంధనలు లేకపోవటం వల్ల విచారకరమన్నారు. ఇక వీళ్ళపై రాజకీయ ఒత్తిళ్లు తగ్గించి పెండింగ్లో ఉన్న ఇంక్రిమెంట్లు, టీఏ మరియు డిఏలు వెంటనే చెల్లించాలని, ఇతర విభాగాల్లోకి మారిన ఉద్యోగులకి పదోన్నతులు కల్పించాలని అయితే కోరారండి. ముఖ్యంగా డెమోక్రటిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జోసెఫ్ కిషోర్ మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా ఎంతో అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి తమకు రావాల్సిన ప్రయోజనాలు, హక్కులను అడుగుతున్నామని, పదోన్నతుల చార్టు ఇప్పటికీ చేయలేదని విమర్శించారు. ముఖ్యంగా మార్పులు చేర్పులు చేసే క్రమంలో ఉద్యోగుల సంఘం ప్రాతినిధ్యం లేకుండా కమిటీ వేయడం సరి కాదన్నారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి మాట్లాడుతూ గ్రామ సచివాలయ రేషనలైజేషన్ క్లస్టర్ విధానం అమలుపై ఉద్యోగుల్లో ఆందోళన అయితే నెలకొందని, ఏ ఉద్యోగిని ఎక్కడ సర్దుబాటు చేస్తారో అర్థం కావటం లేదని ఈ యొక్క సమావేశంలో సంఘ నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ విధంగా వారి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరటం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.